Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
మనం పన్నెండు పర్సెంట్లో వీళ్ళ నోట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్లు పెడితే మనకి ఏం గిట్టుబాటు అవుతుంది?
మూడు రకాలు లెక్కేసి
అవునా కాదా? ఇది చూసుకోవాలి, ఇది సున్నా అయిందా లేదా చూసుకోవాలి.
పనిలో ఉన్నాను, పని ఉంటే వస్తుంది కదా.
సున్నా చూసుకున్న తర్వాత వాళ్ళు ఈ మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, ఎంత వచ్చింది పర్సంటేజ్ మనకు చూపించాలి. మనం కళ్ళతో చూడకుండా మనకి ఇష్టం లేకుండా మనం అమ్మాల్సిన అవసరం లేదు.
స్వామి ఆడున్నాడు. ఎన్ని రోజులు ఏంటి?
తూకం కరెక్ట్ చేస్తున్నా.
దీంట్లో రాస్తున్నావా? దీంట్లో రాస్తున్నాను. నేను నిలబడితే మళ్ళీ తూకం చేయమని. ఈరోజు ఈరోజు ఈ ఫ్యాక్టరీకి ఎన్ని ఉన్నాయి బుకింగ్?
ఈ రోజు కాదు, డేట్కి వచ్చినాం. వచ్చిన దానికి ఒక బండి ఒక బండి తొప్పుకొని బండి తొప్పుకోక
నీకు డేట్ స్లాట్ బుక్ అయిన డేట్ అది ఎంత?
నాలుగో తారీఖు,
నాలుగో తారీఖు. నువ్వు మూడో తారీఖు వచ్చినావు.
మూడో తారీఖు వచ్చిన నాలుగో తారీఖు
వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసింది ఎప్పుడు? మూడో తారీఖు నాలుగో తారీఖు?
నాలుగో తారీఖు.
మరి అయిపోయింది.
చేసి నాలుగు అంటే మాలు కౌడి ఎక్కువ ఉందని, కౌడి ఎక్కువ
ఓకే, ఏంటి సమస్య ఏంటి వీళ్ళకి?
ఏ ఏం కౌడి లేదు, ఏం లేదు సార్.
ఉందని రిజెక్ట్ చేసి
పద్నాలుగున్నరకి రాసి
ఖాళీ ఉంటే ఎంత మన సార్ కూడా ఇట్లా సైడ్ కదా, అందరూ మనమందరం రైతులే కదా. ఎన్నో నెలల నుంచి కష్టపడి కదా మన కష్టపడి మనం చూసుకోవాలి కదా. మనకుండే పర్సంటేజే పన్నెండు. దీంట్లో ఎంత చూపిస్తుంది? టెన్ పాయింట్ ఎయిట్ రెండు చూపిస్తుంది దగ్గర దగ్గర. దీన్ని జీరో చేయకుండా చూపిస్తే నేను ఒప్పుకోను.
మళ్ళీ జీరో చేయనట్లే ఫస్ట్ నుంచి చూపుతున్నారు సార్. పదమూడు వస్తుంది, పద్నాలుగు వస్తుంది అంటే వస్తుంది సార్ మా దగ్గర.
అవును, మనం మనం అడగాలి కదా.
అది మైనస్ చేస్తే, అది మైనస్ చేస్తే అదే సార్ కరెక్ట్.
మనము జీరో లేకుంటే ఒప్పుకోకూడదు. ఒప్పుకున్నామంటే నష్టం ఎవరికి? మనకి నష్టం కదా కదా. ఏంది ఎట్లా, ఇది ఎట్లా లెక్క? ఇంత ఎండలో ఉంది అయినా రెండు మూడు చూపిస్తే జీరో చేయి దీన్ని ఫస్ట్, దీన్ని జీరో చేయి. నాకు చూపి ఒకసారి ఆఫ్ చేసి.
మూడు రకాలు లెక్కేసి
మనం పన్నెండు పర్సెంట్లో వీళ్ళ నోట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్లు పెడితే మనకి ఏం గిట్టుబాటు అవుతుంది? అవునా కాదా?
ఎంత డ్రై అయినా ఈ వర్షం అది మెత్తగా కానొస్తుంది సార్.
ఎంతో కొంత కనపడుతుంది. అయినా మనకు నామ్స్ ఈ రూల్స్ ఉన్నాయి కాబట్టి ఇది చూసుకోవాలి. ఇది సున్నా అయిందా లేదా చూసుకోవాలి. సున్నా చూసుకున్న తర్వాత వాళ్ళు ఈ మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, ఎంత వచ్చింది పర్సంటేజ్ మనకు చూపించాలి. మనం కళ్ళతో చూడకుండా మనకి ఇష్టం లేకుండా మనం అమ్మాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైందా? ఏం పెద్దయినా
అర్థమైంది సార్. మనకు చూపించడం వస్తుంది.
చూపించలేకపోతే నువ్వు అడగాలి కదా, నీ హక్కు అది. రైతులు నువ్వు జీరో చూపిస్తున్నావా లేదా? ఎవరికైనా మీకు జీరో చూపించారా?
జీరో అయ్యిందా లేదా అని మాత్రం ప్రతి బండి దగ్గర జీరో చూపించినావా? చూపలేదు.
చెప్తా.
మరి ఎట్లా? ఒక్క రైతులు మనం
పద్నాలుగు రావాల్సింది పదహారు వస్తుంది, పన్నెండు రావాల్సింది పద్నాలుగు వస్తుంది కదా.
మరి ఎనిమిది పర్సెంట్
ఇక్కడ పాస్ అవుతుంది, లోపల పోతుంది బండి. ఆడ నీ క్వాలిటీ బాగాలేదంటాడు అంటాడు, విత్తనాలు ఎక్కువ ఉన్నాయంటాడు, నల్లగుంది అంటాడు. అంటాడా అన్నాడా?
ఎనిమిది పర్సెంట్ సార్ సార్ ఎనిమిది పర్సెంట్కి వచ్చింటే బాగలేదని పది
ఓన్లీ మాయిశ్చర్ చూడమే.
రేపు డేట్కే కావాలి.
ఇప్పుడు స్లాట్ ఎప్పుడు ఎప్పుడు బుక్ అయింది?
రేపుకి అయింది.
రేపటికి అయింది. మీ అన్నది అన్నాడు అన్న
నిన్న ముంబైకి.
రేపు వస్తాడా? పోనీ రేపు వస్తాడా? వాళ్ళ అన్నది రేపు చూడండి. ఏమైతుంది? ఉండండి, ఏం కాదు, ఒక్కరోజు ఏం కాదు. బండి పంచర్ అయింది, యాక్సిడెంట్ అయింది, నువ్వు తీసుకోవా? ఒక రోజు ముందు రాకూడదు, ఒక రోజు లేట్ రాకూడదు. బండి పంచర్ కావచ్చు, బండి పంచర్ కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, రైతుకు ఆరోగ్యం బాగాలేకపోయింది.
సార్ అది అన్లోడ్
లేదు కొంచెం బండి ముందు పెట్టాక నాకు
ఒకరోజు డీల్ అయితే ఏం కాదు, యాక్సెప్ట్ చేయండి.
అందరేమో అట్లే చెప్పరు కదా.
నిన్న రేపు రమ్మను, నీది మీ అన్నది రెండు రేపు.
సార్ వచ్చేలా.
పదహారు వచ్చింది.
మూడు సార్లు చూసినాం.
ఇంకొక మనిషి ఎవరు అడిగినారు కదా?
నాది ఒకసారి సార్.
చెప్పేది నువ్వు.
చెక్ చేసిన
ఇక్కడ మోసం చేయడానికి అవకాశం ఉండదు. సున్నా చూడాలి మనం.
అంతే అంతేలే సార్.
సున్నా చూస్తే అయిపోయి, ఉన్నా లేకున్నా సున్నా చూసుకోవాలి,
సార్
కేజీల ప్రకారం.
సరేనా?
అంతే అంతేలే సార్.
సున్నా చూపారు.
ఏం
క్వాలిటీ ఉంటుంది, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. దానికి గిట్టుబాటు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు. దీంట్లో క్వాలిటీ తగ్గే కొద్దీ, పత్తిలో తేమ శాతం పెరిగే కొద్దీ రేటు తగ్గుతూ వస్తుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. కరెక్ట్ అని చెప్పింది.
ఇదే పర్లేదు, వాపస్ పో అంటే చాలా బాధ అవుతుంది. ఇంకొక శాతం తగ్గేదంటే కూడా ఓకే, తగ్గిస్తే చేయండి, కానీ వాపస్ పోవాలంటే అంటే చాలా.
తగ్గించి ఇంకా ఇంకా కొద్దిగా తగ్గించాను. అంటే ఇప్పుడు ఎక్కడ
కష్టపడి మీకు ఇచ్చినప్పుడు సింపుల్గా ఎత్తుకోపోవాలి.
నిన్న నిన్న వచ్చి సార్, నిన్న వచ్చి నిలబడినా, మీరు వచ్చి బండి నిన్న వచ్చి నిలబడినా
లేదు, ఆడ గేట్లే రాకుండా పెడితే కానీ ఆడ అట్లే వెళ్ళిపోతాం కదా. మళ్ళీ గేట్లే రాకుండా అట్లే పెడితే మేము గేట్ల మీద వద్ద వద్దంటే మేము అట్లే తీసుకుపోతాం.
దూరం దోమ పోరంతుంది, అందరూ అందరు పడుతుంది.
చూసినారు, వస్తున్నారు.
అట్లా కాదు పెద్దన్న, ఈడికి రావాలి కదా, ఈడికి వచ్చి చూసినా కదా.
కాదు సార్, ఇప్పుడు శాంపాలు కట్టకుంది సార్, శాంపాలు కట్టకు పెట్టినాము, శాంపాలు తిట్లకి వేయలేదు.
కాదు కాదు, ఆడు శాంపల్ చూసినారు, వచ్చి చూసినారు, వచ్చింది ఏమో పత్తి లాగా నేను చెప్తున్నావు కదా, కొద్దిగా తక్కువ అవతల చేయండి,
ఒక యాభై నూరు తగ్గిస్తే ఏమనుకోరు
శాంపాలు కట్టకు పెట్టినాము,
తప్పులేదు.
రైతులు సార్.
ఒక రూపాయి వేయలేదు.
వాపస్ పో అంటే చాలా.
వాళ్ళు టెస్ట్ చేసేది కూడా మార్కెట్ టెస్ట్ చేస్తారన్న. లోపల వచ్చి పట్టా ఉప్పినాక ఈ పత్తి కనిపిస్తుంది, పంట ఎక్కువ కనబడుతుంది
పంట ఉప్పి కంట్రోల్ చేసుకుని ఎట్లా
వీళ్ళు మాయిశ్చర్ ఆ పట్ట మీద నుంచి బొక్క పెట్టైనా టెస్ట్ చేస్తారు, లేదా కొద్దిగా లేపి లోపల పెడతారు,
సార్.
లేదు లేదు, పైన కూడా పత్తి తీసినారు.
అదే ఎట్లా ఒకట్లా తీస్తారు. కానీ క్వాలిటీ కనపడదు, ఓన్లీ తేమ శాతమే కనిపిస్తుంది.
అవును సార్, అవును సార్.
ఆడ పాస్ అయిన తర్వాత లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత చూసినప్పుడు బాగుంటే తీసుకుంటారు. వీళ్ళకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. పూర్తిగా మనము ఆ
ఎనభై క్వింటాలు యాభై క్వింటాలు పది వచ్చింది అంటాడు, ఇది అంటాడు, యాభై ఒకటి ఉంటుంది, కాయలు లేకుండా పత్తి ఏమో ఏడం లేదు కదా.
సీసీఐలో పత్తి కొనుగోలు విషయంలో ఇబ్బందులు ఉన్నాయని మనకు ఫోన్ వచ్చింది. మామూలుగా చేసింది ఫోన్ వచ్చింది, చూద్దామని వచ్చినా,
పిల్లడు ఏం చేసింది?
చూద్దామని ఫోన్ ఫోన్ చేస్తే వచ్చినాం. మీ సమస్యలు తెలుసుకోవడానికే నేను వచ్చింది, మీ వైపు నిలబడడానికే వచ్చింది.
మంచిది.
అంటే మీరు చెప్పినారు కదా, ఈ సమస్యలు చెప్పినారు కదా, ఈ సమస్యలు సీసీఐ దృష్టికి తీసుకుపోతాను, మాట్లాడతాను అధికారితో. శ్రీనివాస్ అని ఒక అధికారి ఉన్నారు, మన ఆధునిక కేటాయించినారు ఆయన. ఆయన మన మన ఆఫీస్కి పిలిపించి మాట్లాడతా, ఏమంటాడో చూద్దాం, దీన్ని పరిష్కారం చేయాలి. మాకు కూడా చాలా బాధ ఉంది, ఎందుకంటే మీరు ఎన్ని నెలలు కష్టపడి పండించిన పంట వాడు రోడ్లో వచ్చేటప్పుడే ఇబ్బందులు పడతా ఉన్నారు.
అవునవును
ఒక రోజు రెండు రోజులు ఇక్కడ వేడి చేయాలా, తిండి తినో తినకనో ఉంటారు, రాత్రి ఉంటే దోమలు కుడతాయి, దానికి బలి కావాలా, వాన పడితే ఇంకా దాని గురించి దేవుడే చెప్పాలా కదా.
ఆ. చెప్పేకే లేదు ఇంకా. ఆ, అదే అదే.
ఈ సమస్యలన్నీ నాకు ఐడియా ఉంది. అయితే సీసీఐ సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అతిక్రమించి చేయడానికి వీళ్ళకి కూడా ఉండదు. సీసీఐ వాళ్ళకి వాళ్ళవి ఉద్యోగాలు.
వాళ్ళ ఉద్యోగాలే కదా.
నేను మాట్లాడతాను, కన్ కొద్దిగా కన్సిడర్ కొద్దిగా కన్సిడర్ చేయండి.
అంతవరకు ఈడే ఉంటాం సార్, ఈడే ఉంటాం. మా మా మామ రైతులంతా ఎక్కడ పోము.
మిగతా వాళ్ళు రావాలి కదా, ఇక్కడే ఉంటారు.
మరి ఇది
వర్షం వచ్చింది సార్, ఇదే పత్తి కన్నా వేరే పత్తి రాదు సార్. ఇంకా వచ్చింది ఇదే పత్తి సార్, క్వాలిటీ ఇదే ఇదే క్వాలిటీ సార్ వచ్చింది.
క్వాలిటీ అయితే ఇంత అనుకంటే ఏం లేదు సార్. ఎందుకంటే ఒకవేళ మీరు అన్నట్లు ఒక యాభై నూరు తగ్గించేసినా రైతుకి ఏం బాధ లేదు సార్.
ఏమి లేదులే, బాధ మళ్ళీ ఏం.
ఎందుకంటే ఇప్పుడు ఇంత లోడ్ ఆ
అక్కడ పోయేది
ఇట్లే సార్, వర్షాల వల్ల ఇదే క్వాలిటీ సార్ వచ్చేది.
ఇప్పుడు ఇతని కొద్దిగా తీసేసినారు, ఇంత లోడ్ ఆపస్ పంపించాలంటే ఇతను పోయి ఆడ అమ్ముకోవాలి మార్కెట్లో, మరి ఇబ్బంది కదా.
ఘోరంగా ఉంది రైతులంటే భూమి చచ్చి తాగి చచ్చిపోయే పరిస్థితి ఉంది.
సరే, మీ అందరి తరఫున వ్యవసాయ అధికారులతో మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మాట్లాడతాను. ఎంతవరకు న్యాయం అవుతుంది, సాధ్యాసాధ్యాలు కూర్చొని వాళ్ళ రూల్స్ లాస్ తెప్పించుకుంటారు. మాట్లాడి ఏదైతే చూద్దాం. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు చెప్పమన్నా
ఒక రిక్వెస్ట్ సార్ మాది, వచ్చినాం ఈరోజు పరిష్కారం, ఈరోజు పరిష్కారం చూడండి అంటే నెక్స్ట్
గమనించినాం ఇట్లా రైతులు ఎట్లా ఇది పరిస్థితి?
దీంట్లో కొంచెం కౌడి అనేది
మార్చర్ అయితే ఎయిటే ఉంది సార్.
రేపు ఇది బెయిల్స్ చేసినా కూడా ఈ డిస్కలరేషన్ ఆ బెయిల్స్లో కూడా వస్తుంది అన్నమాట. Then like ఈ ఎల్లో కలరింగ్ ఏమైతుంది అంటే బెయిల్స్ చేసినప్పుడు
ఆడో ఒకసారి వచ్చి ఉంటుంది, ఇంకోసారి తిప్పి
అప్పుడు అక్కడ వాళ్ళు కంప్లీట్ రేట్ డిక్రీజ్ అయిపోతుంది, క్వాలిటీ ఆఫ్ the thing పడిపోతుంది.
ఏమవుతుందో నాకు తెలుసులే. ఇక్కడ ఎట్లా పరిస్థితి చెప్పు.
ఇది
వీళ్ళ పరిస్థితి ఎట్లా? వీళ్ళు వేరే వేరే గ్రామాల నుంచి వచ్చినారు. ఈ బండ్లకు డబ్బులు కట్టుకొని వాళ్ళు తినో తినకో ఏడా అప్పు చేసి తెచ్చుకుంటారు బండ్లు.
ఒక పాప ఫ్యామిలీ నుంచి వచ్చాను, నాకు తెలుసు అన్ని
ఈ సమస్యలు ఉన్నాయి.
థింగ్ is ఇక్కడ క్వాలిటీ ఏదైతే ఉందో పారామీటర్స్
అదే అదే
అందుకే ఇంకో దగ్గర కన్సిడర్ చేసి మీరు దీని వరకు నేను కన్సిడర్ చేస్తాను. ఏదైతే రిమైనింగ్ బండ్లో ఉందో అంతవరకు
లేదు సార్, అంత బాగుండదు సార్. ఏమో సెన్స్ వచ్చింటది మరి వేరే దాన్ని అమ్ముకోవాలంటే
కాపాడరు సార్. ఏనా ఇర్లే రైతు ఇల్లే
వాళ్ళు రైతు నెలలు వచ్చినట్టు
చాలా కష్టం రైతులు. ఎన్న కూడా సాయ పరిస్థితి అయితే రైతుల ಬಂದು ಎಣ್ಣ ಈ ವರ್ಷ ಕಣ್ಣು ಕೂಲರ್ನ
సార్, నాన్న రైతు నెలలు వచ్చినట్టు ఇట్లా ఆపు సార్.
ఇది లే, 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 అట్లేం లేదు. ఇది తూకం పత్తి తీసినప్పుడు అంత తీసేస్తాం.
మీ అందరి పరిస్థితి తెలిసే నేను ఇక్కడికి వచ్చిన, సరేనా?
ఆ,
ఓకే.
నాకు అవకాశం ఇవ్వండి, సీసీఐ అధికారులతో మాట్లాడతాను. ఇప్పుడు వెళ్తున్నా, పిలిపించుకుంటాను మన ఆఫీస్కి, కూర్చొని మాట్లాడతాను. ఇది కథ, ఇది పరిస్థితి, వాళ్ళ బాధలు ఇవి అని చెప్తాను. మీ తరపున నేను మాట్లాడతాను. మాట్లాడడానికి వచ్చినా కదా, మాట్లాడతాను.
అవునవును.
కొద్దిగా టైం ఇవ్వండి.
టైం ఇస్తాము మా మామ కథలు.
నువ్వు కదులుతావా ఇక్కడ పనుకుంటే నాకు సంబంధం లేదు, కానీ కానీ నేను మాట్లాడాలి కదా.
మాట్లాడాలి
కదా. ఇప్పుడు వీళ్ళ గొంతు మీద పెట్టినా వీళ్ళు ఏం చేయలేరు పాపం, వీళ్ళు ఎంప్లాయీసే. ఈయనైనా అబ్బాయినా ఎంప్లాయీ, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళ పై అధికారులు ఏం చెప్పింటే ఆ మాట వింటారు కదా. నేను మాట్లాడతాను, ఒకసారి చూద్దాం.
ఈడే ఉన్నా సార్ బండ్లు.
ఈడే ఉంది.
ఈడే ఉంటావా వెళ్తావా నేను చెప్పను, ఇక్కడ ఉండమని నేను చెప్పను, వెళ్ళు అని కూడా చెప్పను. ఎందుకంటే ఒక్క రోజుతో అవుతుందో లేదో తెలియదు.
ఉండాలా సార్,
సార్ మాట్లాడాలి వరకు ఈడే
కాదు, అధికారులతో మాట్లాడాలంటే అంత చంద్ర కాదు. మేము ముందు మా పోదుమా అంటే
ఏదో ఈడే ఉండాలి, ఇక్కడే ఉండాలి. అట్లా
పోయి పోయి మాట్లాడితే ఫ్యూచర్ రేపు కన్నా ఉపయోగపడుతుంది అనే విషయం.
ఒక్క రోజు ఈ రోజు ఈ రోజు నష్టపోయిన రైతులు కనీసం రేపు ఎల్లుండి వచ్చే రైతులన్నా ఇబ్బంది పడకూడదని నా ఆశ.
ప్లస్ అవుతుంది.
ఈయన పూజారి నీకేం తెలుసు, నువ్వు ఏం మాట్లాడినా ఏం పరిష్కారం కాదు. పైన అధికారులతో మాట్లాడాలి.
సార్.